రేవంత్ రెడ్డి బీసీ రిజర్వేషన్లకు కట్టుబడి ఉన్నారని మాజీ మంత్రి ఎమ్మెల్సీ బస్వరాజు సారయ్య అన్నారు. వరంగల్ నగరంలోని రామ్కీ ఎన్క్లేవ్ లోని కార్పొరేటర్ గుండేటి నరేంద్ర కుమార్ ఇంట్లో మీడియా సమావేశం నిర్వహించి కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష నాయకులు రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్రలో స్పష్టంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని అన్నారు. ఆయన ఆదేశాలతో రాష్ట్ర అసెంబ్లీలో మరియు శాసన మండలిలో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు కల్పించాలని తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపామని, కేంద్ర ప్రభుత్వం చిత్తశుద్ధి లేక బీసీలకు నలభై రెండు శాతం రాకుండా అడ్డుకుంటుందని, బీజేపీ బీఆర్ఎస్ నాయకులు బీసీ రిజర్వేషన్ల కోసం పోరాడాలని అన్ని రాజకీయ పార్టీల నాయకుల అభిప్రాయం కాంగ్రెస్ ప్రభుత్వం సేకరించిందని, అయినా కేంద్ర ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ల పట్ల చిత్తశుద్ధి కనబడటం లేదని మాజీ మంత్రి ఎమ్మెల్సీ బస్రాజు సారయ్య అన్నారు.
అదేవిధంగా మన అన్నగారు మాజీ మంత్రివర్యులు బీసీల ఐక్యత రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాన్ని, కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయాన్ని
సరేనా? ఇప్పుడు బీసీ వాదం తీసుకొచ్చిండు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అని చెప్పేసి అంటున్నారు. ఇది రెండు నాలుగు ధోరణికి నిదర్శనం కదా రేవంత్ రెడ్డి.
ఇప్పుడు మళ్ళీ బీసీ వచ్చే క్యాబినెట్లో బీసీ అధిక శాతం ఇస్తామని మన నిర్ణయం ముందే క్యాబినెట్ జరిగింది. ఇప్పుడు మైనార్టీ ఫిక్సింగ్ పెట్టారు.
రేవంత్ రెడ్డి గారు అవసరమైతే ఉన్నాడు. ఒక ఎఫ్సి అనేది దానికి.
నాయకుడైన రాహుల్ గాంధీ గారి జోడో యాత్రలో పాదయాత్ర చేసిన సందర్భంగా దేశవ్యాప్తంగా అన్ని వర్గాల ప్రజల్ని అన్ని చూసినప్పుడు అట్టడుగులో ఉన్న బడుగు బలహీన వర్గాల వారిని రాజకీయంగా, ఆర్థికంగా అన్ని రంగాల్లో చైతన్యపరచాలంటే చట్టపరంగా వాళ్ళకు రిజర్వేషన్ కల్పిస్తేనే వాళ్ళకు న్యాయం జరుగుతుందనే ఒక సంకల్పంతో రాహుల్ గాంధీ చేసిన కార్యక్రమం. అదృష్టవశాత్తు మరి రేవంత్ రెడ్డి గారు కూడా ఒక అడుగు ముందుకేసి ముఖ్యమంత్రి అయిన తర్వాత మా నాయకుడు రాహుల్ గాంధీ చెప్పింది మాటలు కాకుండా చేతులు చేయాలని ఒక అడుగు ముందుకేసి శాసనసభలో, శాసన మండలిలో డిబేట్ పెట్టి దీని మీద అన్ని రాజకీయ పార్టీల సలహాలు సూచనలు తీసుకొని వివిధ తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో సంఘాలు, బీసీ సంఘాలు ఉన్నాయి. జాతీయ స్థాయిలో, గ్రామ స్థాయిలో, జిల్లా అన్ని రంగాలు ఇంతవరకు డేట్ ఫిక్స్ చేస్తలేరు. కానీ తెల్లాల్సి వస్తుంది. నిన్నగాక మొన్న క్యాబినెట్లో కూడా మరి చట్టపరంగా ఎన్నికలు జరగాలని మరి.
చట్టపరంగా నైన్ నైన్ షెడ్యూల్ చేర్చంటారు. నైన్ షెడ్యూల్ చేర్చి ఎవరు? అది కేంద్ర ప్రభుత్వం చేయాలి. పార్లమెంట్లో బిల్లు పెట్టాలి, అవసరం రాష్ట్రపతికి ఆమోదించి పంపాలి. అప్పుడు చట్టంగా షెడ్యూల్ నైన్లో ఎంక్వైరీ అవుతుంది. అప్పుడు తర్వాత మీరు అన్నట్టు అది దానాలు ఏం విమర్శించాలి నాకు అర్థం కాబట్టి మేము కూడా రాజకీయాల్లో ఉన్న నాయకులతో పనిచేసాం. రెడ్లు, వెల్మలు, ఉన్నత కులాలు, వెల్మలు, కమ్మస్ అంతా ఉన్నారు. కానీ ఎవరు కూడా ధైర్యం చేయని పని ఇవాళ రేవంత్ రెడ్డి గారు ధైర్యం చేసి ఒక అడుగు ముందుకేసినందుకు అతను అభినందించాలా లేదా విమర్శించాలా? మనం?